నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనము పెద్దయ్య గుట్ట గురించి తెలుసుకుందాము. ఈ పెద్దయ్య గుట్ట మంచిర్యాల జిల్లాలో దండేపల్లి మండలం మామిడిపల్లి అనే గ్రామంలో ఉంది. పాండవులు వనవాస సమయంలో ఇక్కడికి వచ్చారని చాలామంది నమ్ముతారు. పాండవులు పెద్దవాడైనటువంటి ధర్మరాజే ఈ పెద్దయ్య దేవునిగా చెప్తారు. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతులు ఇక్కడికి వచ్చి బండారిని తీసుకువెళ్తారు. ఇక్కడ ఇచ్చిన పసుపుని వాళ్ళ పొలాల్లో వేస్తే చీడపీడలు రాకుండా పంట మంచిగా పండి దిగుబడి వస్తుందని నమ్ముతారు. పెద్దయ్య గుట్టకు గురువారము ఆదివారము వస్తుంటారు. మిగతా సమయంలో ఎవరు ఉండరు ఇక్కడ. రెండు గంటల సమయంలో దాదాపు వంద మీటర్ల ఎత్తున్న గుట్టపైకి దేవుడు వచ్చిన పూజారి పది నిమిషాలలో ఎక్కి దిగుతారు. గుట్టపైననే బండారి ఉంటుంది. అక్కడి నుండి తీసుకువచ్చి రైతులకు ఇస్తాడు పూజారి. మేమైతే వెళ్ళేటప్పుడు మధ్యలో ఇక రాయపట్నం బ్రిడ్జి దగ్గర ఆగి ఇక కొన్ని గంగ నీళ్ళు కూడా తీసుకున్నాము. ఒక రెండు బాటిల్లో పట్టుకున్నాము. పట్టుకొని కొద్దిసేపు ఇక్కడ ఆగి ఇక్కడ మా అల్లుడైతే ఒక అరగంట సేపు నీళ్ళలో మంచిగా ఎంజాయ్ చేసిండు. తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి ఇక రాయపట్నం బ్రిడ్జ్ ఎక్కి మనము పెద్దయ్య గుట్టకైతే బయలుదేరినాము. మేము పెద్దయ్య గుట్ట అడవి ప్రాంతంలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఈరోజైతే చాలా వరకు ఎక్కువ మందే వచ్చారు. అందరూ బైక్ల మీద, కార్లలో, వెహికల్స్లో, టాటా ఏస్లలో ఎవరికి తోచినట్టు వాళ్ళు వస్తున్నారు. ఈరోజు ఆదివారం కావడం వల్ల చాలామంది వచ్చారు. మేము అయితే వెహికల్స్ ఇక్కడనే ఆపుతాము. ఇక్కడ నుండి మనకు ఒక రెండు కిలోమీటర్లు గుట్టపైకి కాలినడకలో వెళ్ళాలి. మనం ఏ వెహికల్ వచ్చినా కూడా ఇక్కడి వరకే. ఇక్కడ మేమైతే వెహికల్ పార్క్ చేసుకున్నాము. పార్క్ చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువులు, నీళ్ళ బాటిల్ కానీ ఇందులో ఉన్న సామాన్ అన్నీ పైకి ఎత్తుకొని వెళ్ళడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాము. కొంతమంది అయితే ఇక్కడనే వండుకుంటున్నారు. దేవుని దర్శనం చేసుకొని వచ్చి కిందనే వండుకుంటున్నారు. కానీ మేమైతే గుట్టపైనే వంటలు కూడా చేసుకోవాలని అనుకున్నాం. కాబట్టి మేము సామానాన్ని తీసుకొని మీదికైతే స్టార్ట్ అవుతున్నాము.
అరే అది ఉరికైక్కడ చెంగో బిల్ల అని గుట్ట.
మా ఫ్రెండ్ రమణారెడ్డి వాళ్ళ అత్తగారు ప్రతి సంవత్సరం ఇక్కడ మొక్కు చెల్లించుకోవడానికి వస్తారు.
గజ్బాల కాడికి వచ్చిన సంతోష పెట్టాలి. గుడి పోమని అనుమానం లేకుండా పూజారులు గపగప దర్శ తీర్థం పెట్టగానే అనుమానం చేయద్దు. ఓం నమో సరస్వతి. పెద్దయ్య చిన్న వచ్చి మళ్ళీ చల్లగా సంతోషంగా అక్షరాలు పెట్టారు. చదువు కూడా గట్టిగా రావాలి. పెద్దన్నది చిన్నన్నది
అది కొంత కాంట పట్టి కాంట ఉండే గిట్లా అంట సినుగుతుంది.
పేరు
గీదా గిది గట్లా గిట్లా అంటే వెళ్తుంది.
పగటిన్నర ఖర్చులు నలభై సంవత్సరాలు మక్కు మీకు ఏం లేకుండా ఎక్కడ మక్కు అక్కడ పోయి మంచి అక్షరాలు పెట్టారు. చదువు కూడా గట్టిగా రావాలి.
నేను అది ఫస్ట్ ప్యాకెట్ కావచ్చు అనుకో.
పెద్దన్నది చిన్నది వేడుకున్న చిన్న పెద్ద సంధ్య ఇంటి లోపల వాళ్ళ కుటుంబాన్ని కూడా నలువసి గంపద కన్నేసి అరకది బరక తీరని పెద్ద దేని కోరుకుంటున్నా. పెద్ద చిన్న
అందులో మీ అందరా
అన్న నాన్న పేరు రమణారెడ్డి పటేల్ కూడా వచ్చిన గడ్డిపడ నలభై సంవత్సరాలు వాళ్ళ కుటుంబాన్ని కూడా అరకది బరకతి అనుకున్న పని కోరుకున్న పని కూడా గట్టిగా జరగదు.
నీవాడిది
పెద్దది చిన్నయ్య పెద్దయ్య ఓం నమో సరస్వతి పెద్దయ్య చాలు వేడుకున్న చిన్న పెద్ద లత ఇంటి లోపల గంపద కనేసి అరకది బరకది నానా పెద్దయ్య పేరు సతీష్ అన్న కూడా వచ్చిండు.
మేము ఒక్కడాటోళ్ళ తలుచుకుంటాం.
చల్లగా సంతోషంగా పెద్దయ్య చిన్న ఓం నమో సరస్వతి. మనం ఇప్పటికీ మామూలు ఇంటికాడ ఉంటాం, అత్తగారి ఇంటికాడ పేరు రూపరెడ్డి కూడా చల్లగా సంతోషంగా వాళ్ళ కుటుంబం పెద్దయ్య.
ఆయన కాదు అల్లుడు వేయండు. అల్లుడు వేయండు.
ఇక్కడ నుండి మనము రెండు కిలోమీటర్లు ఇదే దారిలో వెళ్ళాలండి. రెండు కిలోమీటర్లు వెళ్తే మనకు టెంపుల్ అనేది వస్తుంది. ఇక మేము నా వంతుకైతే ఒకటి నీళ్ళ బాటిల్ పెట్టుకొని ఎక్కుతున్నాను. ఇగో ఇదేనండి దారి.
అలాగరా.
చాలా జాగ్రత్తగా ఎక్కాలి. మీరు పోర్రి, తొందరగా వేరుంటే పోండి అబ్బా.
వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తలేదు.
నీళ్ళు తీయరి కొన్ని తాగుదాం. మనోళ్ళు లేరే, కనుసూపు మేరలో లేరు. పావు గంట అయితే చేరుతామా?
ఏ గీండే గిగ్గుతుంది కదా.
ఇగో ఇక దాదాపు ఎయిటీ పర్సెంట్ అయితే ఏరినాము.
అలా మీదనే వచ్చినాం ఆల్రెడీ, కానీ వచ్చినాం.
కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుంటున్నాం.
పోసానేదేమన్నా
ఎవరో బాబా.
ఇక్కడ కొండల కింది నుండి చాలా ఫ్రెష్ అండ్ చల్లటి నీళ్లు వస్తుంటాయి. ఇవి ఎక్కడి నుండి వస్తున్నాయో ఎవరికి తెలియదు. ఈ కొండ పైన ఇంత మంచి నీళ్లు రావడం అనేది ఒక అద్భుతం. దర్శనం అయ్యాక మేమందరం ఇక్కడే ఒక మంచి ప్లేస్ చూసుకొని వంటలు చేసుకొని నాలుగింటి వరకు తినేసామండి. తిని మళ్ళా తిరుగు ప్రయాణం అయ్యాము. మటన్ కర్రీ అయితే మేము వండుకున్నాము. అంతేనా?
ఇంకా పోవాలి,
ఏనా ఫస్ట్ టైం వచ్చుడు.
ఇంకా పోయాలి, ఇంకా పోయి దేవుని పోయి దేవుడు పోయినప్పుడు చూడు, ఆ వెనక మీద దేవుడు.
ఇక్కడికి వచ్చిన వారు మంచి మంచి ప్లేసెస్ చూసుకొని చెట్ల కింద కూర్చొని అందరు ఫ్రెండ్స్ రిలేషన్స్తో వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకొని ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. ఈ అడవి ప్రాంతంలో చూడడానికి కూడా లొకేషన్స్ చాలా బాగా ఉంటాయి, మంచిగా ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే పచ్చని ఆకులతో ఇంకా బాగుంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నది పెద్దయ్య దేవుడి దగ్గర దేవుడు వచ్చే ఒక వ్యక్తికి సంబంధించిన సమాధి. పూర్వకాలంలో దేవుడు వచ్చి కొండెక్కే సమయంలో అతని భార్య ఇంటి దగ్గర నెలసరి బహిష్టు అవడంతో ఆ ముట్టు కారణంగా అతను గుట్ట మీద నుండి కింద పడి చనిపోయాడని ఇక్కడి వారు చెప్తున్నారు. అందుకని అంటుముట్టు ఉన్నప్పుడు ఇక్కడికి ఎవరు రాకూడదు. పెద్దయ్య దేవుడు అంటే ఇష్టమున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.